Bigg Boss season 7 winner పల్లవి ప్రశాంత్ కు లభించిన Prize money 35 లక్షలు. కానీ అందులో రైతులకు పంచేది మాత్రం ఎంత? దాని గురించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎందుకు రాలేదు, ఎందుకు రావడం లేదు? పచ్చని పంట పొలాలు, తను నమ్ముకున్న భూతల్లి, తను చేస్తున్న వ్యవసాయం మీద ఒట్టు వేసి మరి అందులో ప్రతి ఒక్క రూపాయి కూడా కష్టాల్లో ఉన్న రైతులకు మాత్రమే పంచుతాను, అవన్నిటినీ కూడా రూపాయితో సహా లెక్కగట్టి వీడియోల రూపంలో చూపిస్తాను అని మాట ఇచ్చాడు పల్లవి ప్రశాంత్. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎందుకు బయటికి రావడం లేదని బిగ్ బాస్ అభిమానులందరూ క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు. ఎంతో కష్టపడి బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్ గా నిలిచాడు పల్లవి ప్రశాంత్. తనకు 15 లక్షల విలువ గల బంగారం, 15 లక్షల విలువ గల కార్తో పాటు 35 లక్షల రూపాయల ప్రైజ్ మనీని బిగ్ బాస్ షో అందించింది. అందులో 35 లక్షల రూపాయల ప్రైజ్ మనీని కష్టాల్లో ఉన్న రైతులకు రూపాయితో సహా లెక్కగట్టి పంచుతానని అందరి ముందు హామీ ఇచ్చాడు. అయితే ఇప్పటి వరకు కూడా దాని గురించి ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో దాంతో బిగ్ బాస్ అభిమానులందరూ, సెలబ్రిటీలు అందరూ ఇంతే, అందరి ముందు గొప్పలు చెప్పుకోవడానికి మాటలు ఇస్తారు, కానీ అవసరం తీరిన తరువాత మాట తప్పుతారు, మడమె తిప్పుతారు అని అంటున్నారు. ఏదో అందరి ముందు సానుభూతి కోసం లేదా అందరి మెప్పు పొందడానికి ఇలాంటి వాగ్దానాలు చేస్తారు, కానీ అవసరం అయిపోయిన తరువాత ముఖం చాటేస్తారు, ఇలాంటి మాటలను కూడా గుర్తుపెట్టుకోరు అని సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్లు కనిపిస్తున్నాయి. అయితే దాన్ని బట్టి బిగ్ బాస్ అభిమానులు అందరూ, సెలబ్రిటీలు అందరూ ఇంతే, అందరి ముందు గొప్పలు చెప్పుకోవడానికి మాటలు ఇస్తారు, కానీ అవసరం తీరిన తరువాత ముఖం చాటేస్తారు, మడమ తిప్పుతారు, మాట తప్పుతారు అని సోషల్ మీడియాలో కామెంట్లు కూడా వస్తున్నాయి. వీటన్నిటిని చూసిన పల్లవి ప్రశాంత్ సమాధానమిచ్చాడు, దానికి స్పందించాడు. నేను ఎలాంటి మాట తప్పలేదు, ఖచ్చితంగా నాకు లభించిన ప్రైజ్ మనీలో రూపాయితో సహా లెక్కగట్టి కష్టాల్లో ఉన్న రైతులకు ఖచ్చితంగా పంచుతాను, త్వరలోనే పంచుతాను, వాటన్నిటిని వీడియో రూపంలో కూడా మీకు ప్రూఫ్స్ తో సహా చూపిస్తాను అని స్పందిస్తూ మాట ఇచ్చాడు. అయితే ఇలాంటి అపోహలకు కారణం Bigg Boss season 2 winner Kaushal. ఆయనకు 50 లక్షల రూపాయలు ప్రైజ్ మనీ లభించింది. అయితే ఆయన తనకు వచ్చిన ప్రైజ్ మనీని క్యాన్సర్ పేషెంట్ల కోసం ఖర్చు చేస్తానని చెప్పాడు. కానీ దానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా తర్వాత ఖర్చు చేశాడా లేదా, ఎలా ఖర్చు చేశాడు, ఎవరికి ఖర్చు చేశాడు అనే విషయం కూడా తెలియలేదు. ఇదే విధంగా మీకు లభించిన ప్రైజ్ మనీ ఎవరికి ఎలా ఖర్చు చేశారు అని మీడియా అడగగా, నేను ఖచ్చితంగా ఎవరికొకరికైతే సహాయం చేశాను, కానీ దానికి సంబంధించిన ప్రూఫ్స్ అంటే వీడియోలు ఒక్కటైనా ఉంటుంది కదా, ఎక్కడ పంచారు, ఎవరికి పంచారు అనే విషయం మాత్రం చెప్పలేదు. కాబట్టి బిగ్ బాస్ అభిమానులందరూ వీళ్ళందరూ ఇంతే, ఏదో అందరి ముందు మాటలు చెప్తారు, కానీ తర్వాత వాటిని నెరవేర్చరు అని అంటున్నారు. ఇక Bigg Boss season 7 winner పల్లవి ప్రశాంత్ విషయానికి వస్తే యావర్ 15 లక్షలు బాక్స్ తీసుకొని బిగ్ బాస్ షో నుండి బయటకు వచ్చేశాడు. కాబట్టి 50 లక్షల్లో నుంచి 15 లక్షలు తీసేస్తే పల్లవి ప్రశాంత్ కి మిగిలింది 35 లక్షలు మాత్రమే. అయితే అందులో ప్రజలకు పంచేవి మాత్రం 16 లక్షలు మాత్రమే. ఎందుకంటే ట్యాక్స్ మరియు GST రూపంలో మిగతా డబ్బులు గవర్నమెంట్కు వెళ్ళిపోతాయి. అవన్నీ కట్ చేసిన తర్వాత మిగిలిన డబ్బులు 16 లక్షల రూపాయలు. ఆ మిగిలిన 16 లక్షల రూపాయలు ఖచ్చితంగా రైతులకు పంచుతానని మీడియా ముఖంగా పల్లవి ప్రశాంత్ తెలియజేశాడు. అంతేకాని తాను ఎలాంటి మాట కూడా తప్పలేదు. ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. ఎందుకంటే తను ఒక రైతు బిడ్డ, రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాడు. రైతుల కష్టాలు తెలుసు, సామాన్య ప్రజలు, మిడిల్ క్లాస్ ప్రజలు మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలుసు. ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. కాబట్టి పల్లవి ప్రశాంత్ కూడా మాట తప్పడు. ఖచ్చితంగా త్వరలోనే తనకు లభించిన ప్రైజ్ మనీని కష్టాల్లో ఉన్న రైతులకు పంచుతాడు.